పేరువరం మండలం ఖాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలసిన మానసదేవి అపురూప లక్ష్మి అమ్మవార్లకు చొక్కారావు పల్లె గ్రామానికి చెందిన అర్గోతపు మునిందర్ పద్మ పద్మదంపతులు శుక్రవారం అమ్మవారిని దర్శించుకున్నారు అనంతరం రెండు తులాల విలువైన బంగారు కాసుల బెరు హారాన్ని అమ్మవారికి బహుకరించారు ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు పెండ్యాల అమర్నాథ్ శర్మ ఆలయ కమిటీ చైర్మన్ దంపతులను సన్మానించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తులు తదితరులు పాల్గొన్నారు అమ్మవారికి రెండు దూరాల కాస్త పేరు సమర్పించడం జరిగింది వారి కుటుంబానికి మరి అమ్మవారి ఆశీస్సులు మరి లక్ష్మీ అమ్మవారు మానసాదేవి అమ్మవారు ఆంజనేయ స్వామి శివుడు మన గుడిలో ఉన్నటువంటి దేవతా భక్తుల ఆశీస్సులు మరియు మా ఆలయ కమిటీ ఆశీస్సులు ఎలా ఎలా ఉండాలని కోరుకుంటూ మరి ఇప్పుడు వారికి మా ఆలయ కమిటీ చిరు చూరు సన్మానం చేయడం జరుగుతుంది మరి చుక్కనపల్లె గ్రామం అంటేనే దాదాపు ఇప్పుడు పది దూరాలకు చుక్కరాపల్లి నుండి కాలి చుక్కరాపల్లి నుండి ఐదుగురు కాదు మనిషికి మూడు కులాలు రెండు కులాలు మూడు కులాలు రెండు కులాలు అమ్మవారు ఏం కోరికలు నెరవేరుస్తుందో కానీ మరి అమ్మవారికి అయితే దాదాపు ఇప్పుడు పది కులాల బంగారం సమర్పించడం జరిగింది ఈ రోజు